ఇక్కడ మీరు వెనక్కి వెనక్కి వెళ్ళిపోతారు. తప్పదు. ఇది అయిపోయిందా? సైడ్ ఏం చేస్తారు?
ముందు నడుచుకుంటా వెనక్కి
4,
వెనక్కి నడవాలా, నడవాలా, వెనక్కి నడవాలా, వెనక్కి నడవాలా,
10
వెనక్కి నడవాలా.
రెండోది
ముందు
రెండు అయిపోయినాయి. ఇప్పుడు మూడోది మొదలు పెడతారా? ఇటు సైడ్
నడవాలా, మీరే నడవాలా.
రెండు మొదలు పెడతారా? మొత్తం ఇప్పుడు 3, 4, 5 అయిపోయినాయి. ఇది 6, ఇది 7. ఇంక తర్వాత ఎన్ని ఉన్నాయి? ఇంకంతే 7ఏనా? ఇటు 7 కాదు. ఏది బ్రహ్మ
ఉన్నారు, వీళ్ళు ఇక్కడే ఉన్నారు.
ఇది ఎన్నో?
గుంటూరు నగర ప్రజలందరికీ కూడా కూటమి తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా ఒక విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటివరకు పెద్దలు, కేంద్ర మంత్రి వర్యులు, అట్లానే మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ప్రజలకు ఎప్పటికప్పుడే వివరిస్తూ ఉన్నారు. కానీ పనిగట్టుకుని ఏ పని లేక ఈ సంబరాల రాంబాబు గారు ఒక ఆయన పాపం ఇంతకుముందంటే సత్తెనపల్లిలో సంక్రాంతి పండుగ వస్తే లాటరీలు ఆడేవాడు, సంక్రాంతి సంబరాలు చేసేవాడు. ఇప్పుడేమైనా ఏం పని లేదు. ఇప్పుడు లేక వచ్చి ప్రజల్ని ఏదో మభ్యపెట్టాలి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలి, ఇక్కడేదో జరిగిపోతుంది అని పిచ్చి పిచ్చి ఆలోచనలతో చూసాం. నిన్న కూడా ఫ్లెక్స్ పెట్టుకుని వచ్చారు. మరి అంటే వాళ్ళకున్న అలవాటు పోట్ల ఇంకా కూడా ఇచ్చిన టైం ఎంత, వర్క్ మొదలుపెట్టి ఎంతకాలమైంది, ఈలోపే వచ్చేసి ఇక్కడ నానాయాగి ఏందో గుంటూరు నాశనం చేస్తున్నామంట. అరే నాశనం చేయటం అనేది మీకు తెలిసిన విద్య. ఏ పిచ్చి పిచ్చి పదాలన్నీ వాడుతున్నాడు. ఇప్పుడు ఏ రకంగా ప్రజావేదికను పగలగొట్టారో ప్రజలకు తెలియదా? రాష్ట్ర ప్రజలకు తెలియదా? పగలగొట్టడం అంటే అది ఉపయోగపడేదాన్ని పగలగొట్టి ఈ రోజు కూడా ఎట్లాగుంది, పో అక్కడ పో, అక్కడికి వెళ్ళి నువ్వు ఫ్లెక్సీలు పెట్టెళ్ళి. అంతేగాని ఇక్కడ వర్క్ జరుగుతుంది ఓ పక్కన కనిపిస్తుంది కదా, ఆ దగ్గరని పిల్లర్లు వేస్తున్నారు, ఈ దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ వస్తున్నారు. మేము ఇచ్చిన టైం ఇంకా చెప్పారు మంత్రి గారు, ఇచ్చిన టైంకి ఓపెన్ చేయకపోతే అప్పుడు అడగమన్నాడు. అరే ఇప్పుడే వచ్చి ఇక్కడ రా, నీకు కొంచెం ప్లేస్ అంతా శుభ్రంగా చేసి పెడతాం, నీకున్నట్టు అలవాటు కాసేపు ఏమైనా డ్యాన్స్ చేయాలంటే వేసుకో, ఆ వెసులు పట్టుకుని కల్పిస్తాం. ఇవన్నీ వదిలిపెట్టేసేసి ఏదో ప్రజలకు మేమేదో అన్యాయం చేస్తున్నాము, ఏదో గుంటూరు అలా ఏమా ఒక ప్రజాప్రతినిధిగా ఉండి గతంలో మంత్రి చేసినటువంటి నువ్వు వచ్చి ఏదో గుంటూరుని పాడు చేస్తున్నాం, గుంటూరుని పాడు చేస్తున్నాం. పాడు చేయటం అనేది మీకు తెలిసినటువంటిది, ప్రజలందరూ మెచ్చారు కాబట్టి, తెలుసుకున్నారు కాబట్టి మిమ్మల్ని తీసుకుని అక్కడ కూర్చోబెట్టారు ఏ హోదా ఇవ్వకుండా. అందుకని దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నాం కూటమి నుంచి, మీరు ఇప్పటికైనా సరే ఒక రాజకీయ పార్టీలాగా, రాజకీయ నాయకుల్లాగా మెలగండి. ఒక పని చేసేటప్పుడు నిజంగా ప్రతిపక్ష హోదా కావాలి కావాలని చెప్పేసి కోర్టు దాకా పోయారు కదా. ప్రతిపక్ష పాత్ర అంటే ఏదైనా కన్స్ట్రక్టివ్గా మేమేమైనా తప్పు చేస్తే చూపించండి వచ్చి, అంతేగాని ఏమీ లేకుండా వచ్చేసి రోడ్డు మీదకి వచ్చేసి ఏదో అరిస్తే ప్రజలు ఏదో మిమ్మల్ని మెచ్చుతారు, ఏదో చెప్పంగానే ఏదో హావభావాలు కొంచెం ఉన్నాయి కాబట్టి, కొంచెం మాట్లాడే చతురత ఉంది కాబట్టి నీ చతురతను నమ్ముతారు అనుకోవటం నీ అవివేకం రాంబాబు గారు. దయచేసి చెప్తున్నాం, మేము అభివృద్ధి కారకులమే, మీకులాగా వినాశ కారకులం కాదు. మేము అభివృద్ధి చేస్తున్నాము, చూడండి. ఎక్కడైనా ఇబ్బంది అనిపించినప్పుడు చెప్పండి, దాన్ని ఒక సహేతుకంగా చెప్పండి, మేము స్వీకరిస్తాము, ఆ ముందుకెళ్తాం. కానీ ఇవాళ నీ దగ్గర సలహాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితిలో కూటమిలో నాయకులు లేరు. మాకు అవగాహన ఉంది, ఆలోచన ఉంది, అన్నీ ఉన్నాయి. నీకులాగా అహంకారం లేదు. అహంకారంతో ప్రజావేదికను పగలగొట్టమంటే నువ్వు వచ్చి ఇక్కడ మాకేదో అది లేదు ఇది లేదు అని అంటే తప్పు. నీ వయసుకి కరెక్ట్ కాదు. నీ వయసుకు తగ్గట్టుగా మేమేమైనా అనాలంటే కూడా నాకు కూడా బాధ వస్తుంది. దయచేసి మీరు చూస్తూ ఉండండి. మేము బ్రిడ్జి కట్టిన తర్వాత ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడుతుందో అప్పుడు వచ్చి మీకు చేతనైతే అక్కడ నాలుగు పూలేసి కొబ్బరికాయ కొట్టేయాలండి. అదర్వైజ్ మీరు కామ్గా ఉంటే మా పని మేము చేసుకుంటాం. లేదు మీరు ఏదో చేయాలనుకుంటే ఖచ్చితంగా మళ్ళా మీకు సంబరాలు చేయాల్సి వస్తుంది. అంతదాకా తెచ్చుకోవద్దని చెప్పేసి హెచ్చరిస్తూ మరొకసారి గుంటూరు ప్రజలందరూ కూడా ఆ పిచ్చాళ్ళ మాటలు నమ్మద్దమ్మా. మేము ఎంతగా పనిచేస్తున్నామో ఒక కేంద్ర మంత్రి హోదాలో ఉండి అనునిత్యం 15 రోజులకు ఒకసారి వచ్చి పనులు పర్యవేక్షిస్తున్నారంటే చిత్తశుద్ధి ఎవరికి ఉందనేది ఒకసారి మీరందరూ గ్రహించమని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి రానటువంటి రోజులు అంతా మంచిగా జరుగుతుంది. గుంటూరు నగరాన్ని కార్పొరేషన్ అంటే ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా తీర్చిదిద్దే పనిలో ఇవాళ మా నాయకులు కానీ అధికారులు కానీ ఉన్నారు. మీరందరూ కూడా సహకారం అందించండి, మంచి పట్టణంగా తయారు చేసుకుందామని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
గౌరవ.